హాయ్ ఫ్రెండ్స్, ఓవర్లాక్ లేనప్పుడు మనము లోడింగ్ పద్ధతిలో ఎలా చేయాలో చూడండి. సైడ్ జాయింట్ ఇలా చంక దగ్గర కుట్టు ఉంటుంది కదా ఖర్చు, ఇలా హ్యాండ్ వైపు పెట్టేసుకోండి. పైనుంచి ఇలా పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా స్టిచ్ చేశారంటే చాలా బాగుంటుందండి. లోపల ఫినిషింగ్ అనేది చివరి వరకు ఇలాగే కుట్టుకుని ఇలా లోపలికి తీసుకుని ఒకసారి గోరుతో ఇలా రఫ్ చేసుకోండి. లోపలంతా కూడా మనకి లోడింగ్ పద్ధతిలో రెడీ అవుతుంది. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత వచ్చిందో మార్క్ చేసుకొని ఇలా రఫ్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు చంక దగ్గర కూడా కరెక్ట్గా ఉందా లేదా ప్లస్ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇలా కింద పైన చెక్ చేసుకొని ఖర్చు అనేది ఇలా హ్యాండ్ వైపుగా ఉండేలా చూసుకొని కుట్టు కరెక్ట్గా చూసుకొని స్టిచ్ వేసుకోండి ఇక్కడ వరకు. ఇప్పుడు నడుము లూజు కూడా మీరు ఎంతైతే ఖర్చు పెట్టుకుంటారో అంతే ఖర్చు కరెక్ట్గా ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకుని అక్కడి వరకు కూడా ఇలా స్టిచ్ వేసేసుకుని రఫ్ ఇచ్చేసుకోవాలి. మీరు కటింగ్ కూడా కరెక్ట్గా ఉంటేనే స్టిచ్చింగ్ కూడా ఇంత పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, లోపల లోడింగ్ పద్ధతిలో రెడీ అయిపోయింది. బయట కూడా మనకి ప్లస్ అనేది ఇంత పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలా కరెక్ట్గా వస్తుందండి పైనుంచి కింద వరకు కూడా. కొత్త వాళ్ళు కూడా ట్రై చేయండి ఒక్కసారి, ప్లస్ అనేది కరెక్ట్గా వస్తుంది. అలానే లోపల కూడా మనకి గుచ్చుకోకుండా దారాలు అనేది రాకుండా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.